హలో ఫ్రెండ్స్, స్వాగతం మా యూట్యూబ్ ఛానల్కి. ఈరోజు మనం మాట్లాడుకుందాం Metaverse గురించి. ఇది భవిష్యత్తు ప్రపంచాన్ని ఎలా మార్చబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే వీడియో చివరి వరకు చూడండి. Metaverse అనేది ఒక డిజిటల్ వర్చువల్ ప్రపంచం. ఇది వర్చువల్ రియాలిటీ విఆర్ మరియు ఆగ్మెంటెడ్ రియాలిటీ ఏఆర్ టెక్నాలజీలపై ఆధారపడి ఉంటుంది. ఇది మనం ఇప్పుడు ఉండే ఇంటర్నెట్కి తదుపరి దశ అని చెప్పవచ్చు. Metaverse మనం ఆన్లైన్ షాపింగ్ చేయగలం, గేమ్స్ ఆడగలం, మీటింగ్స్లో పాల్గొనగలం, మిత్రులతో వర్చువల్గా కలుసుకోవచ్చు. ఇది ఎలా పనిచేస్తుంది? Metaverse virtual reality headsets, blockchain technology మరియు మూడు డి స్పేస్ ఉపయోగిస్తారు. ఒకటి అవతార్. మనం Metaverse మనకు నచ్చినట్టుగా ఒక అవతార్ తయారు చేసుకోవచ్చు. రెండు ప్రదేశాలు. మనం వర్చువల్ మాల్స్, ఆఫీసులు, ఈవెంట్స్ని సందర్శించవచ్చు. మూడు క్రిప్టోకరెన్సీ. బ్లాక్ చైన్ టెక్నాలజీ ద్వారా మనం Metaverse digital వాల్యూస్ను పొందగలం.
ఇది కేవలం గేమింగ్ కోసం మాత్రమే కాదు, అనేక రంగాలలో ఉపయోగపడుతుంది. విద్యార్థులు వర్చువల్ క్లాస్ రూమ్స్లో పాల్గొని లైవ్ డెమోస్ చూడగలరు. డాక్టర్లు వర్చువల్ ట్రీట్మెంట్లు కూడా చేయగలరు. మీ ఫేవరెట్ మూవీస్, కాన్సెప్ట్స్ మీరు వర్చువల్గా ఆస్వాదించవచ్చు. భవిష్యత్తులో Metaverse మన జీవితాల్లో చాలా పెద్ద మార్పులను తీసుకురాబోతుంది. కానీ కొన్ని సవాళ్ళు కూడా ఉన్నాయి. ఉదాహరణకు ప్రైవసీ సమస్యలు, డిజిటల్ డిపెండెన్సీ మరియు అందరికీ అందుబాటులో ఉండేలా చేయడం మరియు అందరికీ ఇది అందుబాటులో ఉండేలా చేయడం. ఇది Metaverse గురించి ఒక చిన్న పరిచయం మాత్రమే. భవిష్యత్తులో ఇది మన జీవితంలో ఎంతమందికి ఉపయోగపడుతుందో ఊహించుకోవడం కష్టమే. మీకు ఈ వీడియో నచ్చిందా? మరిన్ని ఆసక్తికరమైన టాపిక్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మళ్ళీ కలుద్దాం కొత్త వీడియోతో. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు thank you. మీ అభిప్రాయాలను కింద కామెంట్ చేయండి. Bye friends.